హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి ముఖ్యంగా జనవరి నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా బిల్లులకు సంబంధించి గమనించినట్లయితే కొందరు బిల్లులు అయితే ఈ విధంగా అయితే పేమెంట్ క్యాన్సిల్ అని అయితే రావటం జరుగుతుందండి. ఇది టెక్నికల్ ఇష్యూ వల్ల అయితే ఈ విధంగా రావటం జరుగుతుంది. ఇదంతా కూడా దానికి అదే సర్దుమణిగిపోతుందండి. ఎందుకంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇది టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ విధంగా అయితే రావటం జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడనవసరం లేదు. అదేవిధంగా బిల్లులు అయితే చెక్ చేయడం జరిగిందండి. చాలా వరకు బిల్లులు కనుక గమనించినట్లయితే వాటి యొక్క స్టేటస్ మనం గమనించవచ్చు. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉండటం జరుగుతుందండి. ఈ విధంగా మరొక బిల్లును కూడా గమనించినట్లయితే వాటి స్టేటస్ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉంది. ఇప్పటి వరకు కనుక గమనించినట్లయితే బిల్లుల కోసం అయితే ఉదయం నుంచి కూడా అనేక మంది ఉద్యోగ పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు ఖాతాల్లోకి జమ అయ్యాయా లేదా అని ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లు ఎక్కడా కూడా మనకు సమాచారం అయితే లేదండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన బిల్లులు చాలా వరకు చెక్ చేయడం అయితే జరిగింది. అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయి. అందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. ఇంకా బిల్లులు ఆమోదం అయితే పొందకపోవడం వల్లనే బిల్లులు అయితే ఖాతాల్లోకి రాలేదండి. సాధారణంగా బిల్లులు ప్రాసెసింగ్ అయితే అర్ధరాత్రి లేదా తెల్లవారుజాము నుంచి ప్రారంభమవుతుంది. కానీ ఈరోజు ఉదయం 10 నుంచి 11 గంటల సమయానికి కూడా బిల్లులో ఎటువంటి కదలిక అయితే కనిపించలేదు. అంటే ఇప్పటికీ అంటే ఇప్పుడు మధ్యాహ్న సమయం అయినప్పటికీ కూడా ప్రభుత్వం జీతాలను, పెన్షన్లను ఇంకా ఎక్కడా కూడా విడుదల చేయలేదండి. అయితే ఈరోజు ఉదయం 10 గంటల తర్వాత బిల్లులు ప్రాసెసింగ్ ప్రారంభమైతే కనుక మధ్యాహ్నం లేదా సాయంత్రానికి జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా బిల్లులకు సంబంధించి ఎటువంటి కదలికైతే లేదనే చెప్పాలి. అయితే ఈ బిల్లుల క్లియరెన్స్ ప్రక్రియ ఎప్పటి వరకు పూర్తి కాకపోతే కనుక ఖచ్చితంగా జీతాల విడుదల మరింత ఆలస్యం అయితే కావచ్చండి. సోమవారం ఖాతాల్లోకి జీతాలు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ నేపథ్యంలో ఉద్యోగుల జీతాల విడుదలపై అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయండి. శనివారం కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన కారణంగా ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ కాకపోవడం అనేది అయితే దానివల్లేనా అనేది అయితే ఇంకా స్పష్టత అయితే రాలేదండి. సాధారణంగా నెలాఖరుకు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అయితే ఈసారి వీటి విడుదల ఆలస్యం కావచ్చని అయితే అంచనా వేస్తున్నారు. ఇక తర్వాతి రోజు ఆదివారం కావడంతో జీతాలు ఖచ్చితంగా రేపు సాయంత్రానికి ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు ఉంది అని, లేదంటే సోమవారం ఉదయానికి అందుబాటులోకి వస్తాయని అయితే కొన్ని వర్గాలు అయితే చెబుతున్నాయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లు తమ జీతాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ప్రస్తుతం జనవరి నెల జీతాల విడుదలపై కొంత నిరీక్షణ అవసరం కావచ్చని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఆర్బీఐ 4వ తేదీన సెక్యూరిటీ వేలంలో అయితే ఏపీ పాల్గొని 6,000 కోట్లకైతే ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. మీరు ఇక్కడ గమనించు, ఏపీ ప్రభుత్వానికి 6,000 కోట్లు మంగళవారం సాయంత్రం అయితే రానున్నాయి. అయితే మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే ఈసారి ఏకంగా 6,000 రూపాయలు అయితే అప్పు తేబోతుంది. ప్రభుత్వ సెక్యూరిటీల వేలంలో అయితే వేయనున్నది ఆర్బీఐ అయితే. మొత్తానికైతే ఈ బడ్జెట్తో మొత్తానికి 80,827 కోట్లు అయితే చేరిందండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత అప్పు అయితే చేయడం జరిగింది. అయితే ఇందులో ఎలాంటి కొత్త సమాచారం వచ్చినా కూడా మనకి వీడియో అయితే చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ 6,000 రూపాయలు వచ్చినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు అనేటివి జమ అవుతాయండి. ఈరోజు ఇప్పుడు అంటే ఇప్పటి నుంచి కదలిక వచ్చినా కూడా నైట్ లోపు అయితే జమ అవుతాయి. కానీ బిల్లులు మాత్రం ఎక్కడా కూడా కదలిక అయితే కనిపించడం లేదు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.